కోరికలు అనేవి కళ్ళెం తెంచుకుని పరిగెడుతున్న గుర్రాల గుంపులాంటివి. ఒక ఆలోచన నుంచి ఇంకో ఆలోచనకి, ఒక కోరిక నుంచి మరో కోరికకు, మనసుకు నచ్చిన దిశగా అవి అదుపులేని పరుగు తీస్తూనే ఉంటాయి. మనిషి జీవితంలో చిన్న చిన్న కోరికలతో మొదలవుతుంది ప్రయాణం. ఒక బొమ్మ కావాలి, ఒక సైకిల్ కావాలి, ఒక మంచి ఉద్యోగం కావాలి, పెద్ద ఇల్లు కావాలి, ప్రతిష్ఠ కావాలి. జీవితం మొత్తం కోరికల వెనక పరిగెత్తుతూనే గడిచిపోతుంది. కాని ఆలోచించాలి, ఈ కోరికలన్నీ నన్ను ముందుకు తీసుకెళ్తున్నాయా, లేదా నన్ను నేను కోల్పోయే దారిలో నడిపిస్తున్నాయా? విచక్షణ లేకుండా, ఏకాగ్రత లేకుండా, దృఢ నిర్ణయం లేకుండా ఇవి ఏదో దిక్కు తెలియని పరుగు మాత్రమే. కాని మనకు వివేకం అనే రథసారథి, ఏకాగ్రత అనే పట్టుసారం, దృఢ నిశ్చయం అనే కలుపు సంకెళ్ళు ఉంటే ఆ కోరికలను మనం మన అదుపులో పెట్టుకోగలం. అప్పుడు మనం కోరికల వెనక పరిగెత్తే బానిసలు కాదు, మన లక్ష్యాన్ని వైపు నడిపే రథసారథులవుతాము. నీ మనస్సుని నువ్వు గెలుచుకోగలిగితే ప్రపంచంలో నువ్వు గెలవలేనిది ఏమీ లేదు. అసలు శక్తి సంపదలో లేదు, పదవిలో లేదు, మనసు మీద మనకు ఉన్న నియంత్రణలో ఉంది. అడ్డు వచ్చినప్పుడు దిగజారకపోవడం, పారిపోయే డౌట్స్కి లొంగకపోవటం, తాత్కాలిక ఆనందాల కోసం జీవితం వృధా చేయకపోవటం. ఇవి నేర్చుకున్న మనిషిని ఏ విపత్తు కూడా కదిలించలేడు. అటువంటి మనిషినే స్థితప్రజ్ఞుడు అంటారు. అతని మనస్సు సముద్రంలాంటిది. ఎన్ని అలలు తాకినప్పటికీ లోపల ప్రశాంతత మాత్రం నిలిచే ఉంటుంది. కోరికలను నిర్మూలించడం కాదు, అవి మనకు సేవ చేసేలా మార్చుకోవడం నేర్చుకో. అప్పుడు జీవితం నిన్ను కౌగిలించుకుంటుంది.
ఈ మాటలు మీ మనసును తాకితే, మీ ఆలోచనల్లో చిన్న వెలుగు వెలిగితే, దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్స్పిరేషనల్ కథలు, జీవితం మార్చే మాటలు కోసం ప్లీజ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ప్రోత్సాహమే మా శక్తి. ధన్యవాదాలు.